ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసంలో సోమవారం, శుక్రవారం, శనివారము, ఆదివారాల్లో ఈ దీపారాధన అనేది చేస్తే వ్యాపార అభివృద్ధి అనేది కలుగుతుంది. ఈతి బాధలు అనేవి కూడా తొలగిపోతాయి. దానికన్నా చేయవలసింది కార్తీక మాసంలో శుక్రవారం కావచ్చు, శనివారం కానీ, ఆదివారం కానీ, అలాగే సోమవారము, ఈ రోజుల్లో దీపారాధన 5 ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయాలి. మన దీపం వెలిగించేటువంటి ఆ జ్యోతి వెలిగించేటువంటి కుంది అనేది ఉంటుంది. ఆ దీపపు ప్రమిద, ఆ దీపపు కుంది అనేటువంటిది అది 5 వైపులా కూడా వేయండి. ఆ 5 వైపులా కూడా ఒత్తి, ఒక్కొక్క ఒత్తి అనేది వేసి మీరు దీపారాధన చేయండి. అది ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయొచ్చు. ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయడం విశేషం. దీనివల్ల చేసే చక్కగా పసుపు, కుంకుమ, పువ్వులు అలా సమర్పించి లక్ష్మీ అష్టోత్తర శతనామాలు కావచ్చు, మహాలక్ష్మి అష్టకం కానీ, శ్రీ సూక్తం కానీ, ఓం మహాలక్ష్మైన మహా ఆ మంత్రాన్ని 108 సార్లు జపించడం కానీ, లేదా శ్రీ చక్రము అని చాలా మంది కూడా కలెక్ట్ చేసుకున్నారు. నా దగ్గర కొన్ని వేల మంది కలెక్ట్ చేసుకున్నారు. యథార్థంగా మన మనసులో ఏదైనా ఒక కోరిక అనేది అనుకొని ఆ వస్తువుని బీరువా లాకరులో పొందుపరిస్తే మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం వలన నెరవేరుతుంది అని చెప్పేసి ఇప్పుడు కాదు, గత 15-16 సంవత్సరాలుగా ఇవ్వడం అనేది జరిగింది. వచ్చి కలెక్ట్ చేసుకుంటుంటారు. అందులో ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని అయినా సరే 108 సార్లు చదవండి నాన్న. అలా చేయడం వలన లక్ష్మీ కటాక్షము అనేది కలిగి బిజినెస్ పీపుల్కి మరి బిజినెస్ పుంజుకోవటం అనేది జరుగుతుంది. అంటే వ్యాపార అభివృద్ధి అనేది ఉంటుంది. అలాగే ఈతి బాధలు అనేటువంటివి కూడా తొలగుతాయి. కానీ మ్యాక్సిమం ఈ విధంగా చక్కగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి.